వాడు 25 అంటే నువ్వు 24 అంటున్నావు. వీడికి 10 ఏళ్ళు మొన్న పాలు పోలేదు. ఈడైనా మాకంటే పెద్దోడు.
జుట్టు నచ్చిందనా?
మేలో మాకు జూలైలో.
30 అన్న, వీడికి 25 అంటే 30, వీడికి జుట్టు ముసలోడు వీడు.
నీకే నెల?
జుట్టు మొత్తం నచ్చింది 27, 28 వీడికి.
ఇంకా రెండే ఆడ ఉండ కొద్దిసేపు రెండు అయిపోతున్నా. సుబ్బారెడ్డినా
నాకు నలుగురు ఆడపిల్లలు.
బిలహరి. భాష.
ఇన్స్టాగ్రామ్ మెసేజ్ వాటి గుర్తే ఉంటా కిటికీలో పోవటం.
హలో, ప్రతి జతకు గిఫ్ట్ బహుకరిస్తున్నారు. BML online service Hyderabad Pamidi Ravindra Chowdary గారు ప్రత్తిపాడు వారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు. ఆ యొక్క గిఫ్ట్ బహుకరించాల్సిందిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి భోజన ఖర్చు నిమిత్తం 10,000 రూపాయలు ఏర్పాటు చేసిన వారు కటికల సామిరెడ్డి గారు పెద్దపల్లి వారు. వారు ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కటికల సామిరెడ్డి గారు పెద్దపల్లి వారిని ఆహ్వానిస్తున్నాం. జత యజమానికి గిఫ్ట్ బహుకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మా బాటిల్ ఆడ దెంగారు.
మరి కాసింది
ఇంకా బాటిల్ దగ్గర డబ్బులు ఎత్తలేరు.
నాకు రెండు చాలులే.
ఇటే పోండి, ఇటే పోండి. బాపలు తిరిగి వెళ్తారా?
వాన చూడు బాయ్.
ఆడ గేట్లు దింగారు అదే అనుకున్నావా?
గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి భోజనం నిమిత్తం 10,000 రూపాయలు ఏర్పాటు ఇచ్చిన వారు గౌరవ కటికల సామిరెడ్డి గారు ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరిస్తున్నారు గౌరవనీయులు పెద్దలు కటికల సామిరెడ్డి గారు, పెద్దపల్లి వారు. ఓకే అండి, thank you.
సారికి
వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ప్రత్యేకమైనటువంటి అనుబంధం నా జీవితంలో నేను మర్చిపోలేను. రాజశేఖర రెడ్డి గారు కోటబొమ్మాలి మండలం నుంచి ఇచ్చాపురం వరకు జరిగిన పాదయాత్రలో ప్రత్యేక పాత్ర వహించారు.
ఛార్జింగ్ పవర్ బ్యాంక్
ప్రతిరోజు ఆయనతో ఉన్నట్టుగా తర్వాత నన్ను జిల్లాకు పరిచయం చేసి నన్ను జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ని చేసి రాజకీయంగా దశ దిశ అన్నీ నాకు నేర్పారు.
సెల్ పోడదంటనా సెల్ పాడదు ఛార్జింగ్
పెట్టుకుంటే తగ్గిపోతుంది, పెట్టాల్సిందే.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అనంతపురం జిల్లా, అనంతపురం జిల్లా.
ఎట్లా నా వ్యూస్ కింద వస్తాయా?
వస్తాను, అవి తీసుకొని వస్తాను. జత ఇది జతది
ఏది ఏది తీసుకొని వస్తావు?
రూమ్ పై వేస్తా.
తొందరరా.
ఈ జత అయిపోతే వస్తాను,
ఉండు, అటైతే ఒక 5 నిమిషాలు షార్ట్ తీసుకొని నేను నువ్వు వచ్చేలా కాడ అయిపోతుంది.
మళ్ళీ ఇంక టైం అయిపోతుంది.
దాంట్లో ఏమన్నా పిల్లలు పెట్టకుండా
ఏం తీసుకోవాలి, ఏం తీసుకోవాలి రా, ఏం తీసుకోవాలి? షార్టింగ్ అన్ని తీసినావు కదా మోసాన్ని.
500 ఉన్నాయి.
మళ్ళీ ఇవేం సంవత్సరం
ఇంకా కావాలా, ఇంకా కావాలా?
నువ్వు సంవత్సరం పెట్టినా అయిపో.
చాలవు. సంవత్సరం నెలకల్లా అయిపోతాయి.
500 ఇప్పుడు అన్నావు కదా, నెలకు 500,
పోయిన నెలలో 300 షార్ట్ ఇచ్చా.
500 షార్ట్లు లెక్క చెప్తా.
సరే 300 వేసినాం.
తీసి పెట్టి వస్తున్నా, ఏం తినలేదు.
నిన్ను కాడే పోయి లైవ్లో పోయి కాలే లైవ్లు తీసుకో. లైవ్లు తక్కువ, వీడియోలు తక్కువ ఉంటాయి.
కాబట్టి టీ అయితే రెండు రిలీఫ్ అవుతుంది.
వచ్చే కార్లు ఉండే పట్టుకున్నా లోపల.
ఉంటే పట్టుకొస్తాలే. బిస్కెట్ ప్యాకెట్ అయితే తెస్తా చూడు.
ఇంకా 5 నిమిషాలు ఉన్నారు అయితే.
5 నిమిషాలు
2 షాట్లు తీసుకోవాలి నేను. ఏదో ఆఫ్ చేస్తా చెప్తా నేను లైవ్. తొందర నాను స్వామి చెప్తా నేను, తొందర లేదంటే ఆఫ్ చేస్తాను. నీకు 5 నిమిషాల టైం అంతే.
అవునా ఆగిపోయిందని చెప్పు. అట్లా చేస్తాను ఈ జత వస్తానులే, మా కొడుకుని టీ దాకా వస్తాను అంతే.
ఏంది వచ్చావు? నువ్వు వచ్చే లేకుంటే ఆఫ్ అయితే లైవ్ ఆఫ్ చేస్తా.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల వారి గిత్త ఎడమ వైపు, కుడివైపు నందమూరి తారక రామారావు బుల్స్ టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద కమైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జతగా సీనియర్స్ విభాగంలో ఆ చివరి గీతలు అలా అదలైన్స్ వేయాలంట. 100 కన్నా అదలైన్స్ వేయండి,
లైవ్ సూపర్, thanks అన్న.
అదలైన్స్ వేయాలి.
అన్న ముందుకు రా. తీసేది మాత్రం భాష బుల్ రేసింగ్ నా తీసేది.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల అండ్ కమాయి మక్కేన కోటేశ్వరరావు గారు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద కమెంట్స్ గా. ఆహా, మేక కృష్ణమోహన్ గారు అండ్ కమాండ్స్ మక్కేన కోటేశ్వరరావు గారు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా కమాండ్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఘంటసాల మండలం కృష్ణా జిల్లా కమాండ్ మక్కేన కోటేశ్వరరావు గారు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వారు కమాండ్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల వారికి ఎడమవైపు, కుడివైపు నందమూరి తారక రామారావు బుల్స్ మెక్కల కోటేశ్వర. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మూడవ స్థానానికి 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. MKM BULLS నా లైన్ వేయాలి, బుజ్జి గారు లైన్స్ వేయాలి.
మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండల కృష్ణా జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు మక్కేన కోటేశ్వరరావు గారు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వారు కమెంట్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగములు 9వ జతగా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము వెనుకంజలో ఉన్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లాని కమ్మాయి. మక్కేన కోటేశ్వరరావు గారు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా. ఆహా, ఎట్టి జతలు కూడా ఎంకరేజ్ చేయాలి మరి. ఐదవ రౌండ్ అయ్యా లైన్స్ పోయాలయా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 37 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో ఉన్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల కృష్ణా జిల్లా కమాండ్ మక్కేన కోటేశ్వరరావు గారు టంగుటూరు. ఆహా, 100 అడుగుల దూరాన్ని 12 నిమిషాలు 32 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల అందుకమ్మాయి మక్కేన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 10 నిమిషముల ఉన్నది సమయం. 10 నిమిషముల ఉన్నది. సీనియర్స్ విభాగానికి సమయం 25 నిమిషాలు. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల. ఏదైనా లేయాలి అక్కడ.
నా బాజానా ఓ
ఇతరులు ఎవరు రావద్దండి. టీం సభ్యులు 7 మంది చూసుకోవాలి. వాళ్ళకి
కాసిం ఆ చెప్పు కాసిం.
MKM BULLS మేక కృష్ణమోహన్ గారు ఘంటసాల కమాయ్ మెట్ల కోటేశ్వరరావు గారు టంగుటూరు బాధ్యత కమాండ్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ కాసిం పక్కన పాపం అంట.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 57 సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 9వ రౌండ్లో సమానంగా ఉన్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల అమ్మాయి, మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు. ఆహా,
99 వీళ్ళదంట కదా మళ్ళా.
సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 20 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా కమ్మాయి, MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల. 4 నిమిషములు. సమయం 4 నిమిషములు.
ఆహా! బాబు యూట్యూబ్ ఛానల్స్
నీ దెబ్బకి ఏనంటే
అది నీది వస్తుంది.
అది ఇదే నీ పీకినారు దీన్ని జిప్పే మట్టలు తెరిచినారు.
ఏ ఫ్యాన్ తిరగలేరు అంతసేపు.
నీ దెబ్బ కానీ
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు
ఏమి సంబంధం?
చిన్నదని అంటున్నారు.
ఘంటసాల కంబైన్ మక్కేన కోటేశ్వరరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిన్న పిల్లోడు అంటే చిన్నది.
3 నిమిషములు సమయం, 3 నిమిషములు ఉన్నది.
ఆర్కే బుల్స్ ఉన్నాయండి మొదటి స్థానంలో ఇప్పటికి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 22 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 193 అడుగులు లాగితే 5వ స్థానంలోను, తిరిగి ఈ రౌండ్ లో 146 అడుగులు లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు. ఈ రౌండ్లో 146 అడుగులు లాగితే 6వ స్థానంలోను, ఈ రౌండ్లో 193 అడుగులు లాగితే 5వ స్థానంలోను కొనసాగవచ్చు. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల కంబైన్స్ మక్కేన కోటేశ్వరరావు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు. ఒక్క నిమిషము ఉన్నది, ఆఖరి ఒకే ఒక్క నిమిషము. ఆహా! ఈ రౌండ్లో 146 అడుగులు లాగితే 6వ స్థానంలోను, 193 అడుగులు లాగితే 5వ స్థానంలోను కొనసాగవచ్చు.
30 సెకండ్లు. ఐదవ స్థానంలో కొనసాగుతున్నవి.
నో నో అన్నా అన్నా
సమయం పూర్తయినది.
10 రౌండా 12 రౌండా?
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండల కృష్ణా జిల్లానికి అమ్మాయి మెక్కల కోటేశ్వరరావు గారు టంగుటూరు మండల ప్రకాశం జిల్లా వద్ద 3600 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానం సమానంగా ఉన్నాయి. రెండు జతలు నాలుగవ స్థానంలో సమానంగా ఉన్నాయి. రెండు జతలు కూడా రాబడ్డాయండి. నాలుగవ బహుమతి ఏదొస్తే అప్పుడు ఏ బహుమతి ఉంటే ఆ రెండు బహుమతులు సమానంగా.